నంద్యాల శివారులో ఉన్న ఒక వెంచర్లో రౌడీ షీటర్ కవ్వా సాయి దారుణ హత్యకు గురయ్యారు. నంద్యాలలో ప్రముఖ రౌడీ షీటర్గా పేరు పొందిన కవ్వా సాయిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. నంద్యాలలో కానిస్టేబుల్ సురేంద్ర హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా కవ్వా సాయి ఉన్నాడు. గతంలోనూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్ హత్యాయత్నం కేసులో కూడా కవ్వా సాయి ముద్దాయిగా ఉన్నాడు. అయితే పాత గొడవల కారణంగా కవ్వా సాయిని హత్య చేసినట్టుగా తెలుస్తోంది. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం ఆధారాలను సేకరిస్తోంది. నంద్యాల శివారులో ఉన్న ఒక వెంచర్లో రౌడీ షీటర్ కవ్వా సాయి దారుణ హత్యకు గురయ్యారు. ప్రస్తుతం పోలీసులు అక్కడ ఏ కోణంలో హత్య జరిగిందనే విషయానికి సంబంధించి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అప్డేట్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్, చెప్పండి, కవ్వా సాయి హత్యకు సంబంధించి పోలీసులు ఎలాంటి వివరాలు అందించారు?
రాజేశ్వరి, ప్రధానంగా కవ్వా సాయి అనేటువంటి వ్యక్తికి సంబంధించి గతంలో అనేక నేరారోపణలు ఉన్నాయి ఇతని పైన. ప్రధానంగా సురేంద్ర అనేటటువంటి వ్యక్తిని నడి రోడ్డుపై ఉరికించి చంపినటువంటి కేసులో ప్రధాన ముద్దాయిగా కూడా ఉన్నాడు. అలాగే ఇటీవల మాజీ మంత్రి అఖిలప్రియ బాడీగార్డ్ అఖిల్ కేసుకు సంబంధించి కూడా ఈయన ముద్దాయిగా కూడా కొనసాగుతున్నారు. ఇదే నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం సమయంలో ఈయనను గుర్తు తెలియని వ్యక్తులు నంద్యాల శివారు ప్రాంతంలో హత్య చేసినట్లుగా కూడా పోలీసులకు సమాచారం అందించారు. ఒక్కసారిగా సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు పూర్తి వివరాలు సేకరించే పనిలో పడ్డారు. అయితే ఇది పాత కేసులకు సంబంధించి ఎవరైనా ప్రతీకారం తీర్చుకునే విధంగా హత్య చేశారా లేదా మరెవరైనా సుపారీ ఇచ్చి హత్య చేపించారా అనేటటువంటి కోణంలో కూడా వారు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు క్లూస్ టీమ్స్ కూడా పూర్తిగా సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ప్రధానమైనటువంటి నేరారోపణలు ఎదుర్కొన్నటువంటి సాయికి సంబంధించి శత్రువులు కూడా చాలా మంది ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఈయనను ఎవరు హత్య చేసి ఉంటారు, ఎవరైనా రౌడీ షీటర్లే హత్య చేసి ఉంటారా లేదంటే మరి ఎవరైనా కూడా హత్య చేసి ఉంటారా అని చెప్పేసి కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. క్లూస్ టీమ్ తో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించారు. హత్య జరిగినటువంటి తీరుకు సంబంధించి కూడా పూర్తిగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అలాగే అడిగి తెలుసుకున్నారు. మరోవైపు నగర శివారులో ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఈ హత్యతో నంద్యాల మరొక్కసారికి ఉలిక్కి పడింది. రీసెంట్ గా ఒక 6 నెలల నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొద్దిగా ప్రశాంతంగా ఉన్నామనుకున్నటువంటి పట్టణ వాసులకు తాజాగా జరిగినటువంటి ఈ సంఘటనతో ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడి మళ్లీ భయాందోళనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటు గతంలో పోలీసులని కూడా అంటే కానిస్టేబుల్ సురేంద్ర అనేటువంటి వ్యక్తి, ఇతను డిఎస్పీ ఆఫీస్ లో కూడా పనిచేసేవాడు. మరుసటి రోజు తిరుపతికి వెళ్లాలనుకున్నటువంటి సమయంలో రాత్రిపూట వ్యక్తిగత కారణాలతో బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో చిన్నపాటి గొడవతో అతనిని నడి రోడ్డు పైన కూడా నరికి చంపడం జరిగింది. సో ఆ సంఘటన నుంచి కొద్ది కొద్దిగా ఇప్పుడే నంద్యాల తేరుకుంటోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ సాయి అలియాస్ కవ్వాగాడు అనేటటువంటి ఈ వ్యక్తిని హత్య చేయడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కూడా పోలీసులు పూర్తిగా ప్రస్తుతం బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇది రాజకీయ కోణంలో జరిగిందా లేదా ప్రతీకార దాడుల్లో భాగంగా జరిగిందా అనేటటువంటి కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Rajeshwari.
Right, thank you Harikishan.